గుండ్రేవుల రిజర్వాయర్ను సుంకేసులకు 16 కిలోమీటర్ల ఎగువన 20.15 టీఎంసీ కెపాసిటీతో ప్రతిపాదించడం జరిగిందని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు శాసన మండలిలో స్పష్టం చేశారు. కడప, కర్నూలు, నంద్యాలలో జిల్లాల్లోని నియోజకవర్గాల నీటి అవసరాల కోసం గుండ్రేవుల రిజర్వాయర్ చేపట్టినట్లు వెల్లడించారు. ప్రాజెక్టు నిర్మాణం కోసం 2019 ఫిబ్రవరి ప్రాజెక్టు నిర్మాణం కోసం 2019 ఫిబ్రవరి 2890 కోట్ల రూపాయల నిధులు కేటాయించి అనుమతులు జారీ చేసిందని ఆయన తెలిపారు.
16 కిలోమీటర్ల ఎగువన 20.15 టీఎంసీల కెపాసిటీతో దీన్ని ప్రతిపాదించడం జరిగింది అధ్యక్ష. ఈ యొక్క గుండ్రేవుల రిజర్వాయర్ కనుక పూర్తయినట్లయితే పర్టికులర్గా ఏదైతే కడప జిల్లాకు సంబంధించి మైదుకూరు, జమ్మలమడుగు, కమలాపురం, కడప, ప్రొద్దుటూరు నియోజకవర్గాలకు, అదేవిధంగా కర్నూలు, నంద్యాల జిల్లాలకు సంబంధించి కొడుమూరు, కర్నూలు, నందికొట్కూరు, శ్రీశైలం, పాణ్యం, నంద్యాల, ఆళ్లగడ్డ, బనగానపల్లి అంటే ఏదైతే ఈ యొక్క కేసీ కెనాల్కి సంబంధించి మేజర్గాను, అదేవిధంగా కర్నూలు, నంద్యాల, కడప పట్టణాలకు సంబంధించి త్రాగునీటి సరఫరా కోసం భవిష్యత్తులో ఆదోని, ఎమ్మిగనూరు, మంత్రాలయం, ప్రతికొండ, కొడుమూరుకు సంబంధించినటువంటి మరి ఈ యొక్క పశ్చిమ ప్రాంతానికి అవసరాల దృష్ట్యా ఈ యొక్క గుండ్రేవుల రిజర్వాయర్ని రూపొందించిన మాట వాస్తవం అధ్యక్ష. దీనికోసం 2019 ఫిబ్రవరిలో 2890 కోట్ల రూపాయలతోటి ఆ రోజునటువంటి తెలుగుదేశం ప్రభుత్వం దీనికి అనుమతులు మంజూరు చేసి నిధులు కేటాయించడం జరిగింది అధ్యక్ష. అయితే దీనికి కొంత ఇంట్రెస్ట్ రేట్ ప్రాబ్లమ్స్ రావడంతో, అంటే ఏదైతే ఈ యొక్క గుండ్రేవుల ద్వారా మన రాష్ట్రంలో అయితే 11 గ్రామాలు ముంపుకు గురవుతున్నాయి, 15,200 ఎకరాలు. అయితే మన రాష్ట్రం కాబట్టి మనకి ఇబ్బంది లేదు అధ్యక్ష. కాకపోతే తెలంగాణలో ఉన్నటువంటి 5 గ్రామాలు అంటే 7,800 ఎకరాలు ముంపుకు గురవడం, కర్ణాటకలో 400 ఎకరాలు అంటే టోటల్గా 23,129 ఎకరాలు ఏదైతే ఈ యొక్క ఇంట్రెస్ట్ రేట్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో దీనివల్ల ఏదైతే తెలంగాణ అదేవిధంగా కర్ణాటక సంబంధించి వాళ్ళ ఎక్స్పెక్టెన్స్ అంటే ఏదైతే సమ్మతి గురించి మనం కూడా వాళ్ళతో డిస్కషన్ చేస్తూ ఉన్నాం అధ్యక్ష. ఇంకా వాళ్ళ దగ్గర నుంచి మరి సమ్మతి ఒకటి రావాల్సిన అవసరం ఉంది. రెండవది ఏదైతే కేఆర్ఎంబి, అదేవిధంగా సిడబ్ల్యూసి, అదేవిధంగా అపెక్స్ కౌన్సిల్ అనుమతులు ఒకటి రావాల్సి ఉంది అధ్యక్ష. తప్పనిసరిగా ఎంత ఇంటర్స్టేట్ అంతర్రాష్ట్ర సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి పరిష్కారం చేసి ఈ గుండ్రేవులను ముందుకు తీసుకెళ్లేటువంటి విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఇక రెండవది ఏదైతే నేరేడు బ్యారేజ్ అనేది మీ అందరికీ తెలుసు. ఏదైతే కొట్టా బ్యారేజ్కి ఎగువన 48 కిలోమీటర్ల దగ్గర నేరేడు దగ్గర ఈ యొక్క బ్యారేజ్ని రూపకల్పన చేయడం జరిగింది అధ్యక్ష.
దీనివల్ల గౌరవ సభ్యులు అడిగినట్లుగా 2.10 ఎకరాల స్థిరీకరణ, అంటే 2,10,000 ఎకరాలకి స్థిరీకరణ, 45,000 ఎకరాలకి న్యూ కొత్త ఆయకట్టు వస్తుంది అధ్యక్ష. అదేవిధంగా ఈ యొక్క రిజర్వాయర్ అంటే ఈ యొక్క నేరేడి బ్యారేజ్ ద్వారా హీరమండలం రిజర్వాయర్ 19 టీఎంసీల ద్వారా దీన్ని ఏర్పాటు చేసుకుని ఈ యొక్క హీరమండలం రిజర్వాయర్కి ఏదైతే ఈ యొక్క నేరేడి బ్యారేజ్ దగ్గర ఉన్నటువంటి వరద నీటిని మళ్లించి ఈ రిజర్వాయర్లు నింపించేటువంటి విధంగా దీన్ని ప్రణాళిక చేసుకున్నాం అధ్యక్ష. అయితే ఏదైతే దీనికి సంబంధించినటువంటి side weir flood flow canal కేసులకు 16 కిలోమీటర్ల ఎగువన 20.15.